you mm -hmm. అందరికీ ప్రభువు పేరిట సమాధానం కలిగిన దాకా నా మట్టుకు నేను సిద్ధాంతం ఏదైనా మినిస్ట్రీ ఏదైనా డినామినేషన్ ఏదైనా ఏసే నా దేవుడని నమ్మి ఆయన రక్తంలో కడగబడిన వారందరూ నా కుటుంబమే అని నమ్ముతారు అప్పుడు మాత్రమే ఆత్మదేవునితో పాటు మనం ప్రయాణం చేయగలుగుతాం అందరం సత్యము నుండి సర్వసత్యంలోనికి వెళ్లడమే ముఖ్య ధ్యేయంగా పెట్టుకుంటే వ్యక్తులను ద్వేషించే వ్యర్థమైన పనికి మనం పూనుకోం ఇకపోతే ఈ చర్చ విషయంలో ప్రేమైక్య చర్చగా దీన్ని మేము ప్రకటించడానికి కారణం కూడా ఏంటంటే ఒక సిద్ధాంతం గురించి మాట్లాడాల్సి వస్తే కేవలం సిద్ధాంతం గురించి మాత్రమే మాట్లాడాలి కానీ ఒక పర్సన్ గురించి మాట్లాడకూడదు అని ఇన్నాళ్ళ మా ప్రయాస మా కృషి ఈరోజు ఇంత హుందాగా ఇంత ప్రేమగా మీ ముందు ఆవిష్కరించబడింది ఈ వేదిక మీద నుండి సార్వత్రిక సంఘానికి ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి సంఘాలకు ఒక సందేశం ఇవ్వాలనుకుంటున్నాను ఈ మధ్య కాలంలో చూస్తున్న ఒక ట్రెండ్ ఫామ్ లోకి వచ్చింది ఏమిటంటే ప్రతిదానికి ఫేస్బుక్ లో స్పందించేయడం ప్రతి దానికి కౌంటర్స్ ఇచ్చేయడం ఒకరినొకరు తువలనుడుకోవడం విమర్శించుకోవడం వ్యక్తుల మధ్యలో ప్రేమలు చనిపోతుంటే ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడు అనే వాక్యాన్ని కూడా సమాధి చేస్తున్నట్లు అనిపించింది తిరిగి ప్రేమను చికిరింపజేయాలి ప్రేమను బ్రతికించాలనే ఒకే ఒక్క ఆలోచనతో తమ్ముడు జేమ్స్ కి మధ్యలో అలాగే బ్రదర్ విజయప్రసాద్ రెడ్డి గారికి మధ్యలో ఉండాల్సిన అవసరత ఉందని భావించారు ఎందరో సేవకుల ప్రేరణ సేవకుల ప్రార్థన ఫలితం ఈరోజు ఈ చర్చా వేదిక చాలా ప్రేమగా జరగబోతుంది కాబట్టి ఇక మీదట అందరు గమనించండి ఏ విషయమైనా మాట్లాడాల్సి వస్తే ఎవరైనా పర్సన్ ని వ్యతిరేకిస్తూ లేదా పర్సన్ మీద దాడి చేసేటట్లయితే వారి దగ్గర సత్యం ఉన్నట్లు కాదు అహంకారం మాత్రమే ఉన్నట్లు కాబట్టి ఈ చర్చా వేదిక మీ అందరికి డెమోగా మారుతుంది ఒక మాదిరిగా మారుతుందని మేము భావిస్తున్నాం రెండు నెలల తర్వాత ఈ వివాదానికి తెరదించబోతున్నాం పెద్దలందరం ఇక్కడ ఉన్నాం పెద్దల సమక్షంలో ఈ కార్యక్రమం సుఖవంతంగా క్షేమంగా సంతోషంగా జరుగుతుందని నేను నమ్ముతున్నాను మళ్ళీ చెప్తున్నాను ఈ వేదిక నుండి ఇచ్చే సందేశం ఒక్కటే సందేశాన్ని మాత్రమే సబ్జెక్ట్ని మాత్రమే మాట్లాడడం క్రైస్తవ సమాజం నేర్చుకోవాలి ఒకరి మీద ఒకరు వయసు భేదం లేకుండా గౌరవం లేకుండా మర్యాద లేకుండా సంస్కారం లేకుండా ఇప్పటికీ కామెంట్స్ మాట్లాడడం లేదంటే తప్పుగా వ్యవహరించడం సంఘాల్లో నిజంగా శిష్యత్వం లేదు అనిపిస్తుంది శిష్యత్వమే లేకపోతే సంఘమే లేదు ఎందుకంటే ప్రభు శిష్యులను తయారు చేయమన్నాడు శిష్యత్వం అంటే విధేయత సంస్కారం పద్ధతి విశ్వాసం ఇవేవి లేని క్రైస్తవ్యాన్ని ఇటీవలి కాలంలో మనం చూస్తున్నాం ఎక్కువ శాతం ప్రతి వ్యక్తి ఎందరో వయసులో పెద్దవారు అనుభవంలో పెద్దవారు కానీ మాటల్లో మాత్రం వారికి జ్ఞానం లేకుండా పోతుంది వివేచన లేకుండా పోతుంది ఆ స్థితి నుండి సంఘం బయటికి రావాలి సత్యం మాట్లాడుకోవాల్సి వస్తే ప్రేమతోనే సత్యం మాట్లాడుకోవాలి పర్సన్ ని తక్కువ చేయడం ద్వారా సత్యం ఎప్పుడు ప్రకటించబడదు మనల్ని మనం తగ్గించుకోవడం ద్వారానే సత్యం స్థాపించబడుతుంది అలాంటి స్థిరమైన కార్యం కోసమే మేము ఈ ప్రయాసం చేస్తున్నాం ఏది సత్యమో ఏది అసత్యమో మనం తెలుసుకున్న తర్వాత కూడా ఇంతే ప్రేమగా కొనసాగితే సర్వసత్యంలోనికి దేవుడే మనల్ని నడిపిస్తాడు ఇక మీదట క్రైస్తవ సమాజంలో ప్రేమే అందరికి ముందుగా నిలుచుని నడిపించనుగాక దేవుని ఆలోచన విధానమే మనకు నాయకత్వం చేయనుగాక ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని గమనించండి ఇప్పటి ఇద్దరు మాట్లాడిన దాని గురించి నేను మాట్లాడబోతున్నాను మేబీ ఇది ఇద్దరి మధ్యలో ఉన్న వివాదాన్ని కడతేర్చే అవకాశం ఉండొచ్చు ఇద్దరికి సంబంధించిన విషయం ఇది సో వినేవారు జాగ్రత్తగా వినండి ఈ విషయాన్ని ఒకరు ప్రసాదం తినకూడదని ఇంకొకరు తినవచ్చని ఆయా సందర్భాలను గురించి మాట్లాడుతున్నారు కదా నా జీవితంలో కూడా ఇలాంటి ఒక సందర్భం ఎదురైంది నేను సువార్త చేస్తున్న రోజుల్లో అంటే దాదాపుగా ఒక పద్నాలుగు సంవత్సరాల క్రితం ఉన్న అనుభవం అనమాట అది ఒక గ్రామంలో నేను సువార్త కాలినడకన వెళ్ళి సువార్త చేస్తున్నాను అప్పుడు పెద్ద నన్ను కాలర్ పట్టుకొని వచ్చి అడిగాడు మీరు మా ప్రాంతంలో ఆచారాలు సాంప్రదాయాలు మారుస్తున్నారు మతం మారుస్తున్నారు అని నేను ఈ విషయాన్ని యూట్యూబ్లో చాలాసార్లు చాలా విషయాలు చాలా సందర్భాల్లో పెట్టాను కానీ ఇది మంచి అవకాశం ఈ రెండింటినీ కూడా నేను సరిగ్గా బ్యాలెన్స్ చేయగలిగేటట్లు ఈ విషయాన్ని మీకు అర్థమయ్యేటట్టు చేస్తాను అప్పుడు ఆయన నన్ను అడిగింది కూడా ఇదే మేము ప్రేమతో ప్రసాదం పెడితే తినలేరు మీరు మీరు దేవుని ప్రేమ గురించి మాట్లాడుతున్నారు అని ఆశ్చర్య రీతిగా అప్పుడు నేను ఆయనకి ఇచ్చిన జవాబు ఏమిటంటే మీ మతంలోనే అయ్యప్పమాల భవానిమాల శివమాలలు వేసుకునే వారు ఉన్నారు కదా వారిని మీ ఇంటికో మీ గుడికో తీసుకెళ్ళి మీరు ప్రేమగా ఏదైనా చేసి పెడితే ఒక నాటుకోడిని కోసి ప్రేమగా వడ్డిస్తే తింటారా అని అడిగాను వారిని అప్పుడు ఆ పెద్ద అన్నారు తినరు అని ఎందుకు తినరు అడిగాను నేను అప్పుడు ఆయన అన్నాడు నిష్ఠలో ఉన్నవారు దీక్షలో ఉన్నవారు తినకూడనివి కొన్ని ఉంటాయి అని వెంటనే నేను చెప్పాను అయితే నేను క్రీస్తులో నిష్ఠలో ఉన్నాను క్రీస్తు దీక్షలో ఉన్నాను కాబట్టి నేను కూడా రెండు తినకూడదు ఒకటి బలిగా అర్పించింది ఒకటి నైవేద్యంగా సమర్పించింది ఈ కారణం చేత నేను వాటిని ముట్టను అన్నాను వాస్తవానికి అది అడగడానికి ముందు నా చేతిలో ఒక కొబ్బరి ముక్క పెట్టి ప్రేమగా ఇస్తున్నాను తినమన్నాడు ఆయన ఎప్పుడైతే నేను ఈ మాట అన్నానో నేను క్రీస్తులో దేవునిలో నిష్ఠలో ఉన్నాను నేను దీక్షలోనే ఉన్నాను ఈ రెండు తినలేను నీ ఇంటికి పిలిచి నువ్వు కారంతో పెట్టినా సరే నీతో కలిసి నేను సంతోషంగా భోజనం చేస్తాను ఇదే క్రైస్తవ్యం అని చెప్పాను వెంటనే ఆయన నా చేతుల్లో ఉన్న కొబ్బరి ముక్కను తీసేసుకొని అన్నాడు నిష్టలు పాడు చేయకూడదని మా పెద్దలు మాకు నేర్పించారు అన్నాడు ఆయన ఎవరి దీక్షలు పాడు చేయడం మా పెద్దలు మాకు నేర్పించలేదు అన్నారు వెంటనే ఆయన నా చేతిలో ఉన్న కొబ్బరి ముక్క తీసుకోవడం మాత్రమే కాకుండా ఆ సమయం మూడున్నర అవుతుంది ఇంటికి తీసుకుని వెళ్ళి వారింటిలోనే నాకు ప్రేమగా భోజనం వండి పెట్టాడు సువార్తకు వచ్చాను ఆకలితో ఉన్నానని చెప్పి ఇది ఒక సందర్భం నేను నిష్ఠలో ఉన్నాను దీక్షలో ఉన్నాను అన్నందుకు నాకు పెట్టకూడదు పెట్టలేదు ఎందుకంటే నా బైబుల్ గ్రంథం నాకు ఆ విషయం చెప్పింది ఇలాంటి ఒక సందర్భం ఇంకొకటి ఉంది నేను అప్పటికి ప్రభుని నమ్ముకొని కొత్తలో బైబుల్ ట్రైనింగ్కి వెళ్తున్న రోజు ఇలాంటి దాదాపుగా నైన్టీన్ ఇయర్స్ అంతకు మునుపు ఏంటంటే నా స్నేహితుడు ఒకడు నాకు పులిహోర ఇష్టమని తీసుకొచ్చి నా చేతిలో పెట్టేశాడు నేను ఇష్టంగా తినేసాను రెండు మూడు స్పూన్స్ తిన్న తర్వాత వాడు పక్కపక్క నవ్వుతూ ఏమన్నాడు తెలుసా వాడు పక్కపక్క నవ్వుతూ ఇలా అన్నాడు ఎరా నువ్వు ప్రసాదం తిననన్నావు నువ్వు తింటుంది ప్రసాదమే అనేసాడు అప్పటివరకు నేను ఇష్టంగా రెండు మూడు స్పూన్స్ తినేశాను తినేసిన తర్వాత అన్నాడు అది ప్రసాదం అని అప్పుడు నేను ప్రేమగా వాడిని పిలిచి వాడి చేతికి ఇచ్చేసి ఇలా అన్నాను ఇప్పటి వరకు నేను ప్రసాదం తిన్నాను కదా ఇప్పుడు నేను తినలేను దీన్ని అన్నాను తినేసావు కదా అని అన్నాడు తిన్నాను కదా నాకు ఇప్పుడు ఏమవ్వదు కారణం ఏమిటంటే ఇప్పుడు తింటే నాకేమైనా వాక్యం అడ్డొస్తుంది తెలియక తినేశాను నాకేం నష్టం లేదు కానీ ఇప్పుడు నువ్వు దాన్ని ప్రసాదం అని ప్రకటించావు ఇదిగో నేను అక్కడ దాన్ని వదిలేసి నాకు లేఖనో నన్ను అడ్డుకిస్తుంది కాబట్టి నేను దీన్ని తినను తెలియక తిన్నాను నాకు అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు ఏం అవ్వలేదు తెలియక తిన్నాను ఈ రోజుకి నేను బానే ఉన్నాను తెలియక తిన్నాను అయినా సరే ఎనిమిదిన్నర గంటల పాటు నాన్ స్టాప్ గా ప్రార్థన ఎప్పుడు ఆగలేదు తెలియక తింటే నష్టం ఏమీ లేదు కానీ తెలిసి తెలిసి కావాలని తింటే లేఖనాన్ని దాటినట్లే అవుతుందని నేను అభిప్రాయపడ్డాను బ్రదర్ కూడా అదే అంటున్నారు అనుకోని పరిస్థితి ఏదైనా వస్తే అప్పుడు మీకు ఏమవ్వదు అని చెప్పే ప్రయత్నం జరుగుతుంది తినమని బ్రదర్ కూడా ఏం చెప్పట్లేదు అయితే తెలిసిన తర్వాత ఖచ్చితంగా లేఖనాన్ని దాటకూడదు క్రైస్తవుడు తన నిష్ఠను తన దీక్షను ఈ భారతదేశానికి ప్రకటించాలి అని తమ్ముడు చెప్తున్నాడు మీకు అర్థమైంది కదా రైట్ మళ్ళీ చెప్తున్నాను కంక్లూజన్ ఇస్తున్నాను ఈ విషయం క్లియర్ గా వినండి తెలిసి తింటే తెలిసి తినాల్సి వస్తే మన దీక్షను ప్రకటించండి భారతదేశానికి ప్రత్యేకత సమర్పణ మారు మనసు ఇలాంటి మాటలు చెప్తే అర్థం కావట్లేదు మారు మనసు పొందినోడికే చాలా విషయాలు అర్థం కావట్లేదు ఈ కారణం చేత బ్రదర్ చెప్పిన దాన్ని కూడా ఒక కోణంలో అర్థం చేసుకుంటూ తమ్ముడు చెప్పిన దాన్ని కూడా ఇంకో కోణంలో అర్థం చేసుకుంటూ బ్యాలెన్స్ చేసే విధానం ఏదైనా ఉందంటే ఇది మాత్రమే తెలియకుండా ఏదైనా మీ ముందుకొస్తే ప్రార్థన దాన్ని పరిశుద్ధపరుస్తుంది ధైర్యంగా తినొచ్చు తెలిసి ఏదైనా వస్తే లేఖనాన్ని దాటకండి క్రీస్తులో మన దీక్షను మన నిష్ఠను ప్రకటించండి ఇది నుంచి వారిద్దరి మధ్యలో జరుగుతున్న వివాదానికి ముగింపు ఇదే అయితే ఇదే అంగీకరిస్తే ఎలాంటి నష్టం క్రైస్తవ్యం యూ ఇప్పటి నుంచి వారిద్దరి మధ్యలో జరుగుతున్న వివాదానికి ముగింపు ఇదే అయితే ఇదే అంగీకరిస్తే ఎలాంటి నష్టం క్రైస్తవ్యం ఉండదు